బద్వేల్లో వైసీపీ నాయకుల ఆదర్శ పాదయాత్ర. కడప జిల్లా బద్వేల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలోని పదమూడు జిల్లాల్లో పాదయాత్ర చేసి మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా
ఒక ప్రోగ్రాం పెడితే బద్వేల్లో సక్సెస్ అయిద్దని నాకు ఒక నమ్మకము.
నియోజకవర్గ కేంద్రమైన బద్వేల్లో ఆదివారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాదయాత్ర చేశారు. మొదట బద్వేల్ పట్టణంలోని ఎన్జీఓ కాలనీలో గల దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి పట్టణంలోని నాలుగు రూట్లలో పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి సింగసాని గురుమోహన్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి సొంత పార్టీ పెట్టి పాదయాత్ర చేసి తన రెక్కల కష్టంతోనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజల కష్టాలను తెలుసుకుని ప్రజలు మెచ్చే విధంగా పరిపాలన సాగిస్తున్నాడని కొనియాడారు. అనంతరం బద్వేల్ మున్సిపల్ చైర్మన్ కమల రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ పదిహేడు నెలల పాలనలో ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం తొంభై శాతం పూర్తి చేశాడని అన్నారు. Badvel market yard vice chairman Kalluri Ramanareddy మాట్లాడుతూ బద్వేల్ నియోజకవర్గంలోని ప్రజలందరూ ప్రతి కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటున్నారని, ఈ కార్యక్రమం మండలాల వారీగా పది రోజుల పాటు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బోయపాడు రామసుబ్బారెడ్డి, గానుగపంట సీనయ్య, పూత శ్రీరాములు, ముస్లిం నాయకులు కరిముల్లా, పోలిరెడ్డి, ఎద్దరెడ్డి తదితరులు పాల్గొన్నారు. నియోజకవర్గ
జగనన్న పాదయాత్ర మూడు వేల కిలోమీటర్లు పూర్తయిన సందర్భంగా ఈరోజు మేము ఈ పండుగ జరుపుకోవడం మా వైఎస్ఆర్సీపీ అన్ని వార్డులకు సంబంధించిన అలాగే మరియు రూరల్కి సంబంధించిన నాయకులందరూ ఈరోజు ఈ ఉత్సవంలో పాల్గొని ఈ విధంగా మేము సంబరాలు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలా మా ముఖ్యమంత్రి అని చెప్పి మేము గర్వంగా ఈరోజు పురవీధుల్లో తిరుగుతూ మేము మా అభిమతాన్ని ఆయనకు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మూడు వేల కిలోమీటర్లు పూర్తయిన సందర్భంగా పది రోజులు.
శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు నెలల పాలన అనంతరం ప్రజలకు చేసిన సేవలు కానీ, సంక్షేమ పథకాలు కానీ, సాగునీరు తాగునీరు విషయంలో కానీ ఎక్కడ కూడా రాజీ పడకుండా పాదయాత్రలో చెప్పిన హామీల ప్రకారం అన్నీ దాదాపుగా తొంభై శాతం పూర్తి చేసిన సందర్భంగా ఇక్కడ ఒక పండగ వాతావరణం నెలకొల్పి ప్రజల్లోకి ఏవైతే మనం సంక్షేమ పథకాలు ఏవైతే మనం సంక్షేమ పథకాలు కానీ, ఇంకా సాగునీటి విషయాలు కానీ, రైతులకు కానీ ఇవన్నీ ఇచ్చి ఉన్నాము. ఎవరికైనా ఇంకా రానటువంటి కార్యకర్తలు కానీ ప్రజలు.